నెల్లూరులో నూతన నూడా కార్యాలయాన్ని ప్రారంభించారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, మేయర్ స్రవంతి పాల్గొన్నారు. నూడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ను ప్రశంసించారు మంత్రి కాకాని. నూడా చైర్మన్గా మళ్లీ ద్వారకానాథ్ను కొనసాగించడం ఆయన పనితీరుకు నిదర్శనమన్నారు. నూడా నూతన కార్యాలయం ప్రారంభోత్సవంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్రోల్ మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోయింది.
ఉమ్, అవును.
ఒరిజినల్ మనకి ఎద్దులు బళ్ళే మధ్యలో.
అవును. ఈరోజు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయ భవనాన్ని నిర్మించుకొని దాన్ని ప్రారంభిస్తున్నటువంటి శుభ సందర్భంలో నుడా చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్ గారి ఆహ్వానం మేరకు నేను, నాతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మేయర్ స్రవంతి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారు, విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి గారు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, ఇతర పెద్దలు, vice chairman and M D Bapureddy గారు, నుడా సిబ్బంది అందరం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే నుడా ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు అద్దె భవనాల్లో నడిచింది తప్ప నుడా సాధించాము అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నటువంటి సిబ్బంది సమగ్రంగా సక్రమంగా విధులు నిర్వహించడానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, ప్రధానంగా భవన నిర్మాణాన్ని గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈరోజు ఉన్నటువంటి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత గతంలో రెండు సంవత్సరాలు ద్వారకా చైర్మన్గా పనిచేశాడు. మరలా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా పనిచేశాడనేటువంటి ఆలోచనతో మరలా ఆయన కొనసాగించడం జరిగింది. ఒక నలభై సెంట్లు స్థలాన్ని సేకరించి ముప్పై వేల చదరపు అడుగులతో ఈరోజు సుమారు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని హంగులతో ఈరోజు ఈ నుడా భవనాన్ని నిర్మించి ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి ఒక మంచి వాతావరణం కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చైర్మన్ గారు, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి బాబురెడ్డి గారు అందరూ కలిసి, సిబ్బంది అందరూ కలిసి దీన్ని నిర్మించుకోవడం ఈరోజు మరింతగా.